నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయల విలువ గల వివిధ కంపెనీలకు చెందిన గుట్కా ప్యాకెట్లను సీజ్ చేసిన శాయంపేట పోలీసులు. శాయంపేట ఎస్ఐ పరమేష్ గారి కథనం ప్రకారం వివిధ గ్రామాల్లో పెట్రోలింగ్ చేస్తుండగా వసంతపూర్ గ్రామానికి చెందిన కోసరి గోపాల్ సన్ ఆఫ్ మల్లయ్య, వయస్సు యాభై మూడు సంవత్సరాలు, కులం మున్నూరు కాపు అను అతను తన కిరాణా షాపులో ప్రభుత్వ నిషేధిత గుట్కా ప్యాకెట్లను అమ్ముతున్నాడనే నమ్మదగిన సమాచారం మేరకి అతని కిరాణా షాప్ వద్దకి వెళ్లేసరికి పోలీసు వారిని చూసి పారిపోతుండగా అతన్ని పట్టుకొని అతని కిరాణా షాపులో దాచి ఉంచిన గుట్కా ప్యాకెట్లని సీజ్ చేసి నిందితుడిని అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్కి తీసుకువచ్చి సదరు నిందితుడిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు శాయంపేట ఎస్ఐ గారు తెలిపారు. ఇందులో ఎస్ఐ గారితో పాటు సిబ్బంది సాగర్, ఖాలిద్ పాల్గొన్నారు.